మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపొస్తలుల కార్యాల గ్రంథం పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ప్రభు వాగ్దానము నాకు ఈరోజు ఏమిస్తారు ప్రభు అని ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నావు. మరి పరిశుద్ధాత్మ దేవుడు అపొస్తలుల కార్యాల గ్రంథం పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనం ద్వారా ప్రభు మరొకసారి మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. నేను చదువుతున్నాను, నోట్ చేసుకోండి. మీరు కూడా నాతో కలిసి చదువుతారని ఆశిస్తూ ఉన్నాను. నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభు మాకు ఆజ్ఞాపించినని. ఇందులో ఈరోజు మనకు వాగ్దానం ఏంటంటే, నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండినట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. దేవుడు ఈ దినాన్ని మీకు ఇచ్చే మంచి మాట ఏంటంటే, నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచుతున్నాను. ఆల్రెడీ ఉంచి ఉన్నానని చెప్పాడు, వచ్చేసింది. అంటే ఏ పరిస్థితులలో దేవుని మీద ఆధారపడి ఇంకా గొప్ప సాక్షి నేను చెప్పలేకపోయాను, అందరి మధ్య నేను ప్రభువుని అంగీకరించాను, దేవుడు ఆ బిడ్డకి సహాయం చేశాడు, దేవుడే ఆ బిడ్డని తలగా చేశాడు. ఈరోజు ఈ మనుషుడు లేకపోతే ఈ మనిషి ఇంత స్థాయిలో ఉందంటే కారణం ఆమె నమ్మిన దేవుడు రక్షకుడైన యేసు క్రీస్తు వలననే ఇలా జరిగింది అని ప్రజలు చెప్పుకునే రీతిలో దేవుడు నీ చిన్న స్థానాన్ని పైకి హెచ్చిస్తూ ఉన్నాడు. పైగా నువ్వు హెచ్చింపు, నీ దీవెన, నీ ఆశీర్వాదం అంతా కూడా రక్షణార్థముగా ఉంటుంది. ఒక ఇల్లు దేవుడు ఇచ్చాడు అనుకోండి, ఆ ఇంటిని ఓపెనింగ్ అప్పుడు అందరిని పిలుస్తావు. ఏసంటే తెలియని ప్రజలందరినీ పిలుస్తావు, ఏసంటే తెలియని వారిని తెలిసిన వారిని పిలుస్తావు. వారందరి మధ్య నువ్వు నిలబడి పరిశుద్ధ గ్రంథం చేతపట్టుకుని, నేను ఈరోజు ఇలాగ ఉన్నాను, ఈ ఇల్లు కొనుక్కున్నాను, లేకపోతే ఇల్లు స్వాధీనపరచుకున్నాను నా కుటుంబం అంటే యేసయ్య ఇచ్చిన వాగ్దానం నెరవేరింది.